అందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను నిమ్మకాయ డొప్పలతో ఎలా ఊరగాయ చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను. ఈ నిమ్మకాయ డొప్పలతో చేసుకునే ఊరగాయకి ఇలా కొంచెం గట్టి వరుసగానే ఉండి పండు రంగు నిమ్మకాయలు చాలా బాగుంటాయి. పండుగా ఉండాలి నిమ్మకాయలు. వాటిని కడిగి శుభ్రంగా తడి లేకుండా తుడుచుకుని ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న నిమ్మకాయల్ని అన్నీ సగానికి చెక్కలు చేసుకోవాలి. అన్నీ తరిగిన తర్వాత ఒక టీ ఫిల్టరో లేకపోతే ఒక స్టీల్ ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఆ ఫిల్టర్ ఒక గిన్నెలోకి ఆ ఫిల్టర్ ద్వారా ఈ చెక్కలన్నీ రసం తీసుకోవాలి. చెక్కల్లోంచి మొత్తం గట్టిగా ఇలా పిండితే రసం వచ్చేస్తుంది. అవన్నీ ఆ డొప్పలన్నీ ఒక గిన్నెలో వేసి వాటికి సరిపడా ఉప్పు కలుపుకోవాలి. ఇది ఒక అరవై డెబ్భై నిమ్మకాయల ముక్కలు. నేను రెండు నెలలు అయిందండి ఇలా ఊరబెట్టి. మేము నిమ్మకాయలు వస్తే బాగా వచ్చినాయి అనుకోండి, ఇగో ఇలా ఊరబెట్టి పెట్టుకుంటాం. అప్పుడు పచ్చడి ఎప్పుడంటే అప్పుడు కారము కొంచెం మెంతిపిండి కలిపి చేస్తూ ఉంటాం. అలా నేను పెట్టుకున్న ముక్కలు ఇవి. వాటిల్లోకి ఇప్పుడు అరవై డెబ్భై నిమ్మకాయల ముక్కలంటే ఇప్పుడు నేను చూపించిన ఆ గ్లాస్ కారం సరిపోతుందండి. అంటే బాగా కారం తినేవాళ్ళు అంటే మనం తినే కారాన్ని బట్టి కలుపుకోవడమే. మామూలుగా అయితే ఆ కారం సరిపోతుంది. ఇదిగో ఇలా స్టీలు ఆ గ్లాసు కారం అనమాట. మాది కొంచెం కారంగానే ఉంటుంది. కారం లేని కారం అయితే ఇంకో కొంచెం పిండి కోసం ఎక్కువ కలుపుకోవచ్చు. ఇదిగో మెంతి పిండి కూడా కలిపాను. ఇప్పుడు ఇవేంటంటే రసం తీసేసుకున్నాం కాబట్టి ఈ డొప్పలన్నిటికీ కూడా ఉప్పు ఉప్పు ఆల్రెడీ వేసాము వేసాను. ఈ కారము మెంతిపిండి అంతా బాగా కలిసేలాగా ఆ ముక్కలకంతా పట్టేలాగా కలుపుకోవాలి. బాగా ముక్కలకి అంతా పట్టించాలన్నమాట అవి. లేకపోతే మనకి కొన్ని ముక్కలు ఏమో అలా పుల్లగా ఉండిపోతే, కొన్ని చోట్ల పిండి ఎక్కువ ఉంటుంది, కొన్ని చోట్ల ఏమో అసలు సరిపోదు, అసలు ఉండదు కారం. ఎందుకంటే మనం సరిగా కలపకపోతే. అందుకని బాగా వీటన్నిటికీ పట్టించాలన్నమాట. ఇప్పుడు ఇది బాగా కలిపి రెడీగా పెట్టుకోవాలి. ఇవి ముక్కలన్నీ చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, అందువల్ల గరిటె మనం కలిపేటప్పుడు అడుగు నుంచి ఇలాగా కలిపి, అంటే దాన్ని కట్ చేసినట్టుగా ఆ ముక్కల్ని కట్ చేసినట్టుగా కలపకూడదు. ఎందుకంటే అన్ని ముక్కలు తుణిగిపోతాయి, కట్ అయిపోతాయి. అందువల్ల జాగ్రత్తగా అడుగు నుంచి తీసి కిందకి పైకి కలపాలన్నమాట.
ఇప్పుడు ఇక్కడ చూపించినట్టుగా అలా బాగా ఆ ముక్కకు కూడా పట్టేలాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక బాండీలో కొంచెం నూనె తీసుకుని నూనె వేసుకుని అది కాగిన తర్వాత కాస్త ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ తిరగమాత పెట్టుకుంటాం దీంట్లో. ఇప్పుడు చాలామంది మాకు అసలు ఆయిలే వద్దు, ఇదంతా వితౌట్ ఆయిల్ మాకు ఇలా చాలా ఇష్టమని కొంతమంది ఈ ఫామ్లోనే తింటారు. అంటే ఇది ఇలాగూ బాగుంటుంది, తిరగమాత పెట్టినా కూడా చాలా బాగుంటుంది. ఇంగువ వాసనతో కొంతమందికి అలా ఇష్టం. అందువల్ల ఇది ఎవరికి ఎలా ఇష్టంగా ఉంటుందో తింటే ఇలాగే పెట్టేసుకోవచ్చు, లేదంటే తిరగమాత పెట్టుకోవచ్చు. సో ఈ రెండు విధాలుగాను తింటారనమాట. మేమైతే కొంచెం తిరగమాత పెడతాం. ఆల్రెడీ మెంతులు అంటే మెంతిపిండి వేసాం కాబట్టి ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ. మెంతిపిండి కూడా మామిడికాయ పులుపుకు పట్టినంత పట్టదు. నిమ్మకాయ, దెబ్బకాయ వీటికి ఏంటంటే కొంచెంగా ఆ మెంతి టేస్ట్ తెలియడానికి వేస్తారు తప్ప ఎక్కువ వేసామంటే ఆ చేదు తెలుస్తుంది. అందువల్ల ఒక టూ స్పూన్స్ ఆ క్వాంటిటీని బట్టి టేస్ట్కి వేయడమే మెంతిపిండి. ఇదిగో ఇలా ముక్కకు పట్టించి అలా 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 ఉండాలన్నమాట. ప్రతి ముక్కకి పట్టించాలి. ఇప్పుడు ఒక బాండీలో నూనె వేసుకుని ఇదిగో ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ తిరగమాత వేసి కొంచెం చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి. ఆ ఇంగువ వాసనతో చాలామందికి ఇష్టంగా ఉంటుంది తినడం. ఇది అన్నంలో అన్నంలో కలుపుకున్నా చాలా బాగుంటుంది. ఈ తిరగమాత పెట్టంది పెరుగన్నానికి చాలా బాగుంటుంది. పెరుగన్నంలో కొంచెం ఆయిల్ అది ఇష్టపడరు కొంతమంది. అది అట్టా ఉన్నవేమో ఆ ముక్కలు పెరుగన్నానికి చాలా బాగుంటుంది. ఇలా వేసిందేమో అన్నంలో కలుపుకు తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ తిరగమాత కొంచెం చల్లారిన తర్వాత పచ్చడిలో కలిపేసాం. కలిపేసి ఆ తిరగమాత కూడా అన్నిటికీ ఈక్వల్గా కలిసేలాగా కలుపుకోవాలి.
కలిపి కాస్త చల్లారిపోయిన తర్వాత మన ఈ గాజు సీసాలు ఉంటాయి కదా, గాజు సీసాలు కానీ లేకపోతే ఈ టప్పర్ వేర్ అని చెప్పి అది కూడా కొంచెం వైట్ ప్లాస్టిక్ డబ్బాలాగా ఉంటాయి గట్టి వరుసగా, ఇలా సీత్రూగా ఉండే వాటిల్లో పెడితే డైనింగ్ టేబుల్స్ మీద అలా పెట్టినా కూడా చాలా బాగుంటాయి, అట్రాక్టింగ్గా ఉంటాయి.
ఆడియన్స్ చాలా సంభ్రమాశ్చర్యాలతో అంటే.
పచ్చడి కూడా చూస్తే తినాలనిపించేలాగా ఉంటుందన్నమాట. మా ఇంట్లో ఇలా పెడతాం. మీరు కూడా ఇలా చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. Okay, bye, thank you.